నమస్కారం. ఈరోజు మనం ఓ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే SBI state government salary package. దీన్నే షార్ట్గా SGSP అని కూడా అంటారు. అసలు ఈ ప్యాకేజీలో ఏముంది, ఎలాంటి బెనిఫిట్స్, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయో వివరంగా చూసేద్దాం. పదండి, మొదలు పెడదాం. మనలో చాలామందికి శాలరీ అకౌంట్ అంటే ఏంటి? జస్ట్ ప్రతీ నెలా జీతం పడే ఒక అకౌంట్ అంతే కదా? అంటే డబ్బులు తీసుకోవడానికి మాత్రమేనా ఈ అకౌంట్? అంతకు మించి దాని నుంచి ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఒకవేళ అదే శాలరీ అకౌంట్ కేవలం డబ్బులు వచ్చిపడే చోటుగానే కాకుండా మన ఫైనాన్షియల్ సేఫ్టీకి ఒక కవచంలా పనిచేస్తే ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది కదా? Well, SBI state government salary package, అదే SGSP, సరిగ్గా ఇదే పనిచేస్తుంది. సరే, అసలు ఈ ప్యాకేజీలో ఉండే అతిపెద్ద హైలైట్ ఏంటో తెలుసా? అదే మనకు ఫ్రీగా వచ్చే ఇన్సూరెన్స్ షీల్డ్. అవును, ఈ అకౌంట్లో మనకు తెలియని ఒక పవర్ దాగుంది. దాని గురించే ఇప్పుడు చూద్దాం. నమ్మండి, ఈ అకౌంట్ ఓపెన్ చేస్తే చాలు, ఏకంగా ₹1 కోటి పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవరేజ్, అది కంప్లీట్గా ఫ్రీ. నిజంగా ఇది ఈ ప్యాకేజీలో ఉన్న మేజర్ అట్రాక్షన్స్లలో ఒకటి. ఆగండి, ఇక్కడితో అయిపోలేదు. ఒకవేళ ఎయిర్ ట్రావెల్ చేసేటప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే అప్పుడు కవరేజ్ ఇంకా ఎక్కువ. ఏకంగా ₹1,60,00,000 వరకు ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఇస్తారు. దేవుడు దయవల్ల అలా జరగకూడదు, కానీ ఒకవేళ ప్రమాదం వల్ల పర్మనెంట్ టోటల్ డిజబిలిటీ వస్తే ఆ టైంలో కూడా ఈ ప్యాకేజీ అండగా ఉంటుంది. ₹1 కోటి వరకు కవరేజ్ అందిస్తుంది. ఇది నిజంగా మన కుటుంబానికి ఒక పెద్ద భరోసా కదా. సో ఈ ప్రొటెక్షన్ అనేది ఇక్కడితో ఆగిపోదు, ఇంకా చాలా ఉన్నాయి. పర్మనెంట్ పార్షల్ డిజబిలిటీ అయితే 80 లక్షల వరకు కవర్ అవుతుంది. గ్రూప్ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ కింద 10 లక్షలు. డ్యూటీలో భాగంగా విదేశాల్లో ఉన్నప్పుడు ఏదైనా అనుకోనిది జరిగితే మరో 10 లక్షలు. ఎమర్జెన్సీలో ఎయిర్ అంబులెన్స్ అవసరమైతే దానికి 10 లక్షల వరకు కవరేజ్. అంతేకాదు, పిల్లల పై చదువులకి కూడా కవరిస్తుంది. సో చూసారుగా, ఇదొక కంప్లీట్ సేఫ్టీ నెట్ అన్నమాట. ఓకే, ఇప్పటిదాకా మనం పెద్ద పెద్ద సేఫ్టీ ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన డైలీ బ్యాంకింగ్ విషయానికి వద్దాం. రోజూ చేసే ట్రాన్సాక్షన్స్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా డబ్బులు ఎలా ఆదా చేసుకోవచ్చో చూద్దాం. ఇక ఇందులో మరో సూపర్ బెనిఫిట్ ఏంటంటే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సిన పనే లేదు. అవును, జీరో బ్యాలెన్స్ అకౌంట్ అనమాట. అంటే అకౌంట్లో డబ్బులు లేకపోయినా ఎలాంటి ఛార్జీలు పడవు. సో నిజంగానే ఫ్రీ బ్యాంకింగ్ అంటే ఇదే. ఒక్కసారి చూడండి, ఆన్లైన్లో చేసే NEFT, RTGS ట్రాన్స్ఫర్స్కి ఛార్జీలు లేవు. ఏ బ్యాంక్ ఏటీఎంలోనైనా ఎన్నిసార్లైనా డబ్బులు తీసుకోవచ్చు. Unlimited free transactions, demand drafts free, ATM cum debit card కూడా ఫ్రీగానే ఇస్తారు. అంతేనా, ఎస్బీఐలో స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ సెట్ చేసుకోవాలన్నా ఫ్రీ.
అంటే మన డబ్బు మన జేబులోనే సేఫ్గా ఉంటుందన్నమాట. అయితే ఈ ప్యాకేజీలో ఉన్న బెనిఫిట్స్ అందరికీ ఒకేలా ఉండవు. నెల జీతాన్ని బట్టి కొన్ని కేటగిరీలుగా లేదా టియర్స్గా డివైడ్ చేశారు. అవేంటో, వాటి వల్ల వచ్చే ప్రీమియం బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చూస్తే మొత్తం ఐదు టియర్స్ ఉన్నాయి: సిల్వర్, గోల్డ్, డైమండ్, ప్లాటినం ఇంకా రోడియం. నెలకు 10,000 నుంచి 25,000 మధ్య శాలరీ ఉంటే సిల్వర్ కేటగిరీ, 25,000 నుంచి 50,000 వరకు అయితే గోల్డ్. అలా జీతం పెరిగే కొద్దీ డైమండ్, ప్లాటినం, 2 లక్షల పైన ఉంటే రోడియం కేటగిరీలోకి వస్తారు. సింపుల్గా చెప్పాలంటే శాలరీ బ్రాకెట్ పెరిగే కొద్దీ బెనిఫిట్స్ కూడా పెరుగుతాయన్నమాట. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. Domestic airport lounge access. Flight late అయినప్పుడు చాలా యూస్ఫుల్ కదా? డైమండ్ కేటగిరీలో ఉంటే ప్రతి 3 నెలలకు ఒకసారి ఫ్రీగా లౌంజ్ యాక్సెస్ చేయొచ్చు. అదే ప్లాటినం అయితే రెండుసార్లు, రోడియం అయితే ఏకంగా మూడుసార్లు ఫ్రీ విజిట్స్ ఉంటాయి. చూసారుగా, టియర్ పెరిగే కొద్దీ బెనిఫిట్స్ ఎలా పెరుగుతున్నాయో? ఇక టాప్ టియర్స్ అయిన ప్లాటినం, రోడియం కేటగిరీలో ఉన్నవారికి కొన్ని ఎక్స్క్లూజివ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఫ్రీగా ఒక సంవత్సరం Amazon prime subscription, bank locker ఛార్జీల్లో ఏకంగా 50% డిస్కౌంట్, 2 లక్షల వరకు పర్చేస్ ప్రొటెక్షన్. ఇక రోడియం కేటగిరీలో అయితే ఇంటర్నేషనల్ లాంజ్ యాక్సెస్ కూడా ఉంటుంది. అంతేకాదు, స్విగ్గీ, బుక్ మైషో లాంటి వాటిపైన కూడా ఆఫర్లొస్తాయి. ఇవన్నీ లైఫ్ స్టైల్ని అప్గ్రేడ్ చేసేవే కదా? సరే, ఇప్పుడిదాకా మనం safety, daily banking, life style benefits చూసాం. ఇప్పుడు మన జీవితంలో పెద్ద పెద్ద లక్ష్యాలైన ఇల్లు, కార్ లాంటి వాటికి ఈ అకౌంట్ ఎలా సపోర్ట్ చేస్తుందో చూద్దాం. అంటే లోన్స్ విషయంలో ఎలాంటి ఆదా ఉంటుందో తెలుసుకుందాం. లోన్స్ తీసుకునేటప్పుడు ప్రాసెసింగ్ ఫీజ్ అని కొంత కట్టాల్సుంటుంది. కానీ ఈ అకౌంట్ ఉంటే ఇక్కడ కూడా మంచి సేవింగ్స్ ఉన్నాయి. హోమ్ లోన్ తీసుకుంటే ప్రాసెసింగ్ ఫీజ్ 100% మాఫీ, అంటే ఒక్క రూపాయి కూడా కట్టక్కర్లేదు. అదే పర్సనల్ లోన్ లేదా కార్ లోన్ అయితే ప్రాసెసింగ్ ఫీజులో 50% డిస్కౌంట్ ఇస్తారు. దీనివల్ల వేలల్లో డబ్బు ఆదా అవుతుంది. ఓకే, ఇప్పుడు దాకా చాలా బెనిఫిట్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. అసలు ఇన్ని ఫీచర్స్లో ఈ SGSP ప్యాకేజీని మిగతా వాటికంటే స్పెషల్గా నిలబెట్టేదేంటో ఒక్కసారి చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే మూడు విషయాల అద్భుతమైన కాంబినేషన్ ఇది. ఒకటి, మనశ్శాంతి కోసం ఒక కంప్లీట్ సేఫ్టీ నెట్. ఇందులో భారీ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. రెండు, జీరో కాస్ట్ కన్వీనియన్స్, అంటే డబ్బు, టైం రెండూ ఆదా చేసే ఫ్రీ డైలీ బ్యాంకింగ్. మూడు, ప్రీమియం లైఫ్స్టైల్ పర్క్స్, అంటే బ్యాంకింగ్కు మించి లైఫ్ని ఎంజాయ్ చేయడానికి రివార్డ్స్. సో ఇది జస్ట్ ఒక అకౌంట్ కాదు, ఒక కంప్లీట్ ఫినాన్షియల్ టూల్ అనమాట. ముగింపుగా ఒక్కసారి ప్రశ్న వేసుకుని చూద్దాం. మన దగ్గరున్న శాలరీ అకౌంట్ మనకొక సేఫ్టీ నెట్ ఇస్తుందా? రోజూ మన డబ్బుల్ని ఆదా చేస్తుందా? ఇంకా మన లైఫ్ స్టైల్కి తగిన రివార్డ్స్ కూడా ఇస్తుందా? ఈ మూడు ప్రశ్నలకి సమాధానం అవును అని చెప్పగలిగేలా ఉండాలి. వెల్, SBI SGSP package ఈ మూడు ప్రశ్నలకి ఒకటే స్ట్రాంగ్ ఆన్సర్ ఇస్తుంది.